జిల్లా కలెక్టర్ ఆదేశాలు మరియు సంబంధిత అధికారుల ఆదేశాల మేరకు జిల్లా యువజన సంక్షేమ శాఖ సెట్నల్ సీఈఓ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులకు, ఇంటర్ విద్యార్థులకు పరీక్షల సమయం దగ్గర పడుతున్న సందర్భంగా కోవూరు పట్టణంలోని జీబీఆర్ పాఠశాల నందు, బాలికల పాఠశాల నందు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో ప్రముఖ సైకాలజిస్ట్ సురేష్ బాబు విద్యార్థులకు పలు సలహాలు అందజేశారు. ఈ చదువు ఒక పవర్ఫుల్, మీరు పట్టుదలతో చదివితే సాధించవచ్చు విద్యార్థులకు సూచించారు. మీ విజయం కోసం మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎదురు చూస్తూ ఉంటున్నారని అన్నారు. తలదించి నన్ను చూడు, విజయం సాధించి అని పుస్తకం మనకు చెబుతోందని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సెట్నాల్ సీఈఓ నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థుల నుంచి మంచి మార్కులు తెచ్చి కుటుంబానికి, స్కూల్కి మంచి పేరు తెస్తారని ఉద్దేశంతోనే ఈ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులు పరీక్షలు ఎలా రాస్తే మంచి మార్కులు సాధిస్తారు, జీవిత పాఠాలు వాళ్ళకి నేర్పిస్తూ పలు సూచనలు, సలహాలు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సంక్షేమ శాఖ మేనేజర్ శ్రీనివాసరావు, సూపరింటెండెంట్ గయాజ్ అహ్మద్, ఎంఈఓ రెహమాన్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చేయండి అందరూ. గట్టిగా నిండా గాలి పీల్చి ఓ 10 సెకండ్లు బంధించి రిలీజ్ చేయాలి. ఓకేనా? 4:10:4. 4 సెకండ్స్ పీల్చు, 10 సెకండ్లు బంధించు, నెమ్మదిగా రిలీజ్ చేయి. ఎగ్జామ్కి పోయే ముందు 7 సార్లు ఇలా డీప్ బ్రీత్ చేయండి. ఎన్నిసార్లు? మీకు భయము, ఆందోళన వెళ్ళిపోతుంది. అసలు మీ సబ్జెక్ట్ మీరు మర్చిపోయింది వెంటనే గుర్తు రావాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి? Through memory. ఓకేనా? రైట్, ఓకే. నెక్స్ట్ వన్, మనం ఇంకో 5 మినిట్స్లో వెళ్తున్నాం. మనం ఒక 5 మినిట్స్లో వెళ్తున్నాం. చాలా ఫోకస్ ఉండాలి. ఇక మరొక ఆరు వచ్చేసరికి మనం చేయాల్సిన very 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 important last ఒక్కసారి నువ్వు నిల్చోరా.
మా యువజన సర్వీసుల శాఖ తరఫున జిల్లాలోని వివిధ పాఠశాలలు, కళాశాలలోని విద్యార్థి విద్యార్థినుల్ని ప్రోత్సహించాలనేటువంటి సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం గారు ఆదేశాల మేరకు ప్రభుత్వ వివిధ మండలాల్లోని వివిధ కళాశాలలు, వివిధ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలను ఎక్కువగా ఎంపిక చేసుకున్నాం. వీటిలో పిల్లలకి personality development and career guidance మరియు జిల్లా ఇంజనీరింగ్ కాలేజీలో ఉండేటువంటి కొన్ని కాలేజీల్లో డ్రగ్ అబ్యూస్ మీద మరియు సైబర్ క్రైమ్ వాటి మీద ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాం. దీనికి మాతో పాటు ఒక టీంగా అందరం వెళ్తున్నాం. దీనికి ప్రముఖ psychiatrist doctor V Suresh Babu, NLP trainer, ఆయన మంచి పేరుండేటువంటి వారు. వారిని విద్యార్థులకి మంచి ఇతోటి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళకి విద్యార్థులకి రేపు జరగబోయే పరీక్షల్లో మంచి మార్కులు రావాలని, వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళకి మా తరపున కూడా వాళ్ళకి నగదు ప్రోత్సాహం కూడా ఇస్తామని చాలా స్కూళ్ళలో కూడా మేము ప్రకటించడం జరిగింది. వీటికి ట్రైనర్ అయినటువంటి సైక్రాటిక్ శ్రీ బి సురేష్ బాబు మరియు మా టీం, మా మేనేజర్ శ్రీనివాసరావు గారు మరియు తహసీల్దార్ మరియు యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ అయినటువంటి గయాజ్ గారికి అందరూ కూడా మేము ప్రతినిత్యం కూడా వెళ్ళడం జరుగుతుంది. మా టీం తోటి ప్రతి స్కూళ్ళు, ప్రతి కాలేజీని కూడా టచ్ చేస్తాం. మళ్ళీ త్వరలో ఎగ్జామ్స్ పూర్తవుతున్నాయి కాబట్టి వాళ్ళకి విద్యార్థులకి మంచి ప్రోత్సాహం ఇచ్చాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు సూచనల మేరకు మేము ముందుకెళ్తున్నాం. ఇది కాబట్టి అందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరికీ కూడా ధన్యవాదాలు.